ఏపీ ఏఏపీసీఈటీ EAMCET రెండు వేల ఇరవై ఐదు బైపీసీ ఫార్మసీ సీట్ అలాట్మెంట్ వాయిదా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఏఏపీసీఈటీ EAMCET రెండు వేల ఇరవై ఐదు బైపీసీ స్ట్రీమ్ కింద నిర్వహిస్తున్న బీ ఫార్మసీ మరియు ఫార్మ్ డి కోర్సుల కౌన్సిలింగ్ సీట్ అలాట్మెంట్ను వాయిదా వేసినట్లు అధికారులు తెలిపారు. సాధారణంగా ఈ రోజు అక్టోబర్ ఇరవై ఒకటి సాయంత్రం ఆరు గంటలకు అలాట్మెంట్ ఫలితాలు విడుదల కావాల్సి ఉండగా, ఇప్పుడా ప్రక్రియను అక్టోబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు రేపటికి మార్చినట్లు సమాచారం. ఈ ఆలస్యానికి కారణం ఎంపీసీ అంటే ఎంపీసీ విద్యార్థుల కౌన్సిలింగ్ మరియు అలాట్మెంట్ ప్రక్రియ ఈరోజు జరుగుతుండడం కావచ్చని అధికారులు భావిస్తున్నారు. ఎంపీసీ కౌన్సిలింగ్ సజావుగా పూర్తయినప్పటికీ బైపీసీ కౌన్సిలింగ్ షెడ్యూల్ తరచుగా మార్పులకు గురి అవుతోంది. అధికారులు అలాట్మెంట్ విడుదలకు సంబంధించిన ఖచ్చితమైన సమయాన్ని వెల్లడించలేదు. కాబట్టి విద్యార్థులు అధికారిక వెబ్సైట్ను తరచుగా చెక్ చేస్తూ ఉండాలని సూచించారు. రేపు విడుదల కానున్న సీట్ అలాట్మెంట్ ఫలితాలను విద్యార్థులు తమ లాగిన్ వివరాలతో డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ మార్పులపై విద్యార్థుల్లో కొంత గందరగోళం నెలకొన్నప్పటికీ అధికారులు రేపటిలోగా ప్రక్రియ పూర్తవుతుందని విశ్వాసం వ్యక్తం చేశారు. విద్యార్థులు ఏవైనా సందేహాలు ఉంటే అధికారిక హెల్ప్ డెస్క్ లేదా కామెంట్ విభాగం ద్వారా ప్రశ్నించవచ్చని తెలిపారు.